క్రీస్తునందు నా సాటి దేవుని కుటుంబ ప్రజలైన మీ అందరికీ ప్రభువు పేరట సమాధానం, దైవ దీవెనలు కలుగునుగాక. నేరుగా మనం సందేశంలోనికి వెళ్దాం. ఆదికాండం ఆరవ అధ్యాయం రెండో మాట చూ
దేవుని కుమారులు నరుల కుమార్తెలు చక్కని వారిని చూచి వారందరిలో తమకు మనసుకు వచ్చిన స్త్రీలను వివాహము చేసుకొనిరి. అప్పుడు యెహోవా, నా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు, వారు తమ అక్రమ విషయంలో నరమాత్రులై ఉన్నారు.
వారు తమ అక్రమ విషయములో నరమాత్రులై ఉన్నారు. ఐదో వచనం చూడండి,
నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు వారి హృదయము యొక్క తలంపులలోని ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదనియు యెహోవా చూచి.
చాలు. నరుల హృదయము ఆలోచన కేవలము ఎల్లప్పుడూ చెడ్డది. చాలా స్పష్టంగా రాయబడిన మాటలు ఇవి. హృదయము చెడ్డదేనంట, ఆలోచన కూడా చెడ్డదే. హృదయము ఆలోచన రెండింటి గురించి ప్రస్తావన చేస్తున్నాడంటే రెండు ఒకటి కావు, కానీ ఒకటిగానే పనిచేస్తాయి. ఈరోజు మనం ఈ విషయాన్ని నేర్చుకుందాం. చాలామంది అనుకున్నట్లుగా మనస్సు ఎక్కడుంటుంది అంటే వెంటనే ఏమని అంటారు? ఇక్కడ ఉంటుంది అని అంటారు. కానీ మనసు ఇక్కడ ఉండదు, మనసు ఇక్కడ ఉంటుంది. మనసు మెదడులో ఉంటుంది. కానీ మనసుకి హృదయానికి అవినాభావ సంబంధం ఉంది, కనెక్షన్ ఉంది. ఎందుకు కనెక్షన్ ఉంది? మీ హృదయములో క్రీస్తును రాజుగా ప్రతిష్ఠించుకొనుడే అని రాయబడింది. హృదయములో అంటే ఈ గుండెలోనా? కాదు. ఈ గుండెలో రాజుగా ప్రతిష్ఠించుకున్నాడు ఒక అతను. అనుకోకుండా హార్ట్ సర్జరీ చేసి మార్చాల్సి వచ్చింది. ప్రతిష్ఠించుకున్న గుండె పోయిద్దిగా. కాబట్టి ఈ గుండె ప్రస్తావన కాదు, ఆత్మకో గుండె ఉంటుంది, ఆత్మకో హృదయం ఉంటుంది. మనస్సు కూడా ఆత్మలోనే ఉంటుంది. మనిషి చనిపోయిన తర్వాత అతని ఆత్మ పరదేశికి కానీ పాతాళానికి కానీ వెళ్ళినప్పుడు వారు అక్కడ ఆలోచించగలుగుతారు. వారికి మెమరీ ఉంటుంది, జ్ఞాపకం ఉంటుంది. అందుకే ధనవంతుడు ఏమంటాడు? అయ్యా నా సహోదరులు ఉన్నారు, వారికి నేను సువార్త చెప్తాను, ఇదంతా వారికి తెలియదు, నన్ను పంపండి అంటాడు. కాబట్టి ఆత్మలో జ్ఞాపకాలు ఉంటాయి. ఆత్మ లెక్కప్ప చెప్పుకోవాల్సినటువంటి జ్ఞాపకాలతోనే వెళ్తుంది. అంటే మనసు ఉండదంటే ఎక్కడుంటుంది? మనం పుట్టినది మొదలుకొని చనిపోయేంత వరకు మనసులో జ్ఞానం అనేది నింపబడుతుంది. ఎలా నింపబడుతుందో తెలుసా? మనసులో జ్ఞానం నింపబడ్డానికి చెవుల ద్వారాను, కనుల ద్వారాను, ముక్కు ద్వారాను, తర్వాత మన కాళ్ళ చేతుల ద్వారాను జ్ఞానం నింపబడుతుంది. ఏంటేంటి KIRAN PAUL గారు? కండ్ల ద్వారానా, ముక్కు ద్వారానా, చెవి ద్వారానా? వీటి ద్వారా జ్ఞానం ఎలా నింపబడుతుంది? చాలా సింపుల్. నువ్వు ఏదైనా వింటేనే కదా మనసుకి తెలిసేది. కాబట్టి చెవి ద్వారా.
నువ్వేదైనా చూస్తేనే కదా అది మనసులో స్టోర్ అయ్యేది. కాబట్టి కన్నుల ద్వారా కూడా విజ్ఞానం నింపబడుతుంది. నువ్వేదైనా స్మెల్ చేస్తేనే కదా దాని రుచి ఏంటో కూడా తెలిసేది. నీ నాలుక కూడా జ్ఞానాన్ని ఇస్తుంది. ఇవన్నీ కూడా మనకు విజ్ఞానాన్ని నేర్పుతాయి. మనకున్నటువంటి జ్ఞానేంద్రియాల వల్ల మన మనసుకి విజ్ఞానం కలుగుతుంది. అలాగే ఆత్మకు జ్ఞానేంద్రియాలు ఉన్నాయి. ఈ మాట హెబ్రీ పత్రికలో చాలా స్పష్టంగా ఇవ్వబడింది కదా. అవి సాధకములుగా ఉన్నాయంట. ఆత్మ జ్ఞానేంద్రియాలు పనిచేసినప్పుడు ఆత్మ దేవుని హృదయంతో దేవుని మనసుతో నింపబడుతుంది. ఎందుకంటే ఆత్మ యొక్క జ్ఞానేంద్రియాలు దేవునిని మాత్రమే రుచి చూస్తాయి, దేవుని మహిమను రుచి చూస్తాయి, దేవుని ప్రభావాన్ని రుచి చూస్తాయి, దేవుని శక్తిని రుచి చూస్తూ ఉంటాయి. అప్పుడు ఆ వ్యక్తి యొక్క ఆత్మ ఏ స్థాయికి చేరుతుందంటే దైవాత్మతో సమానంగా మిళితమవుతుంది. పరిశుద్ధాత్ముడు ఆ వ్యక్తిని పూర్తి అధికారంతో ఏలగలుగుతాడు. ఈరోజు నేను మీకు చెప్పాలనుకున్నటువంటి మరొక విషయం ఏమిటంటే, హృదయము మనస్సు వేరువేరుగా ఉన్నప్పటికీ అవి ఒకటిగా మాత్రమే పనిచేయాలి. అవి ఒకటిగా పనిచేయాలంటే వాటిని ఒకటి చేయగలిగిన వాడు మనలో ఉండాలి. ఎందుకంటే కొన్నిసార్లు హృదయము వేరుగాను మనస్సు వేరుగాను పనిచేస్తూ ఉంటుంది. హృదయాన్ని మనస్సును బ్యాలెన్స్ చేయడం చాలా కష్టం, చాలా కష్టం. నా జీవితకాలంలో అది నాకు పెద్ద టాస్క్. హృదయాన్ని మనసుని చాలా జాగ్రత్తగా బ్యాలెన్స్ చేయగలగాలి. అది ప్రమాదకరమైనవి. ఎంత ప్రమాదకరమైనవి అంటే దేవునికే మనల్ని ఇష్టం లేకుండా చేసేస్తాయి. మనసు అనేది ఎంత విచ్చలవిడిగా పనిచేస్తుంది అంటే దానికి కానీ మనం కళ్ళం వేయకపోతే, నేను ఒకసారి మీకు చెప్పాను, మనస్సు అనేది శరీరంలో పనిచేస్తుంది, ఆత్మలో పనిచేస్తుంది, ప్రాణంలో కూడా పనిచేస్తుంది. మనస్సు శరీరంలో పనిచేసింది అనుకోండి, దీనికి నచ్చినట్లు అది చేసేస్తుంది. శరీరంలో ఉన్నటువంటి సమస్త దుర్మార్గత మనస్సుకి అటాచ్డ్ అయిపోతుంది. ఇక వాడు ఏం ఆలోచించినా శరీర రీతిగానే ఆలోచిస్తాడు. అందుకే మనం చదువుకున్న దీంట్లో వారు నరమాత్రులయ్యిరి, నరుల చెడుతనం భూమి మీద విస్తరించెను. వారి హృదయము ఆలోచనలు కేవలం ఎల్లప్పుడూ చెడ్డవి. ఎందుకంటే వారి మనస్సు శరీరంలో మిళితమైపోయింది. శరీరం చెప్పే మాటే మనసు వింటుంది. అలా కాకుండా ఆత్మ చెప్పే మాట మనసు వినగలిగింది అనుకోండి, అప్పుడు దేవుడు మనల్ని ఏలుతాడు. అప్పుడు మన హృదయం బాగానే ఉంటుంది, మన మనస్సు కూడా బాగానే ఉంటుంది. ఒకసారి చూడండి, మీకు ఒక అద్భుతమైన విషయం ద్వితీయోపదేశ కాండంలో చూపిస్తాను. నాలుగో అధ్యాయం తొమ్మిదో మాట చూడండి.
అయితే నీవు జాగ్రత్త పడుము, నీవు కన్నులారా చూచిన వాటిని మరువకయుండునట్లును, అవి నీ జీవితకాలమంతయు నీ హృదయంలో నుండి తొలగిపోకుండునట్లును నీ మనస్సును బహు జాగ్రత్తగా కాపాడుకొనుము. నీ కుమారులకును నీ కుమారుల కుమారులకును వాటిని నేర్పి.
ఈ వచనంలో మనకేం కనబడుతుంది? మనసు హృదయము వేరువేరుగా ఈ వచనం చూపిస్తుంది. చూడండి, అక్కడ ఇలా అంటాడు తొమ్మిదో వచనంలో, మధ్యలోని చదువుకుందాం. అవి నీ జీవితకాలమంతయు నీ హృదయములో నుండి తొలగిపోకుండునట్లును, నీ హృదయములో నుండి తొలగిపోకుండునట్లును అంటాడు.
తొలగిపోకుండునట్లును
మరలా నీ మనస్సును బహు జాగ్రత్తగా కాపాడు.
కాపాడుకొనుము.
అంటే మనసును జాగ్రత్తగా కాపాడుకోకపోతే అవి ఎక్కడి నుంచి వెళ్ళిపోతాయంట?
హృదయంలో నుండి వెళ్ళిపోతాయి. మనం ఎన్నో సంగతుల్ని హృదయంలో స్టోర్ చేసుకునే అవకాశం దేవుడు ఇస్తున్నాడు. మనస్సు స్టోర్ చేసుకున్న వాటిని ఏలుతుంది, పరిపాలిస్తుంది. మనసు సరిగా లేదనుకోండి, ఆటోమేటిక్గా ఇవన్నీ అరైజ్ అయిపోతాయి. అందుకే హృదయంలో దేవుడు ఉండాలి. ఏ ఏ విషయాలు మనకు విజ్ఞానంగా నేర్పబడుతున్నాయో మనసుకి అవన్నీ హృదయంలో పదిలపరచబడాలి. హృదయంలో నుండి అవి తొలగిపోకుండా ఉండాలంటే మనస్సు జాగ్రత్తగా ఉండాలంట. మనసు ఎలా జాగ్రత్తగా ఉంటుంది? అదే చెప్తున్నాను ఈరోజు. మనస్సు ఎలా జాగ్రత్తగా ఉంటుంది అంటే మనస్సుని మనకు నచ్చినట్లు కాకుండా దేవునికి మెచ్చినట్లు, దేవుని వాక్యం ఇష్టపడినట్లుగానే దాంతో మనం జతపరిచినప్పుడు, మనకు నచ్చింది మనం చేసామనుకోండి, మనం బలాదూరుగా ఉన్నట్లు. కానీ మనకు నచ్చిన దాన్ని కూడా మనం సమాధి చేసేసి దేవుని చిత్తమే చేస్తున్నామంటే మన శరీరాన్ని మనం నలగొట్టుకుంటున్నట్లు. మనసు నలిగితే శరీరం నలిగిపోతుంది ఆటోమేటిక్గా. ఎందుకంటే మనసు సహకారం లేకుండా శరీరం ఏమీ చేయలేదు. శరీరం ఒకటే తనకు తాను ఆలోచించలేదు, మనసు సహాయం తీసుకొని అది చెడు పని చేస్తుంది. కాబట్టి మనసుకు కళ్ళెం వేయాలంట, మనసుకు చుట్టూ ప్రాకారములు కట్టాలంట. భక్తి సాధన అనేది మనసును హృదయాన్ని బ్యాలెన్స్ చేయడంతోనే ప్రారంభమవుతుంది. దీన్ని బ్యాలెన్స్ ఎలా చేయగలుగుతాం? ఇది బ్యాలెన్స్ చేయాలి అంటే బ్యాలెన్స్ చేసేవాడు మనకు నేర్పాలి, ఎలా బ్యాలెన్స్ చేస్తున్నాము ఏంటనేది. ఇది హృదయానికి సంబంధించింది, మనసుకు సంబంధించింది కనుక ఇది వాక్యంలో ఉన్న ఆత్మ మాత్రమే చేయగలుగుతుంది. బైబిల్ ఇలా సెలవిస్తుంది, వాక్యంలో జీవముంది అని మనకు తెలుసు, కానీ వాక్యంలో దేవుని ఆత్మ కూడా ఉంది. దేవుని ఆత్మ మనల్ని బ్యాలెన్స్ చేసుకునేటట్లు చేస్తుంది. ఎవరి మనస్సు ఎవరి హృదయం బ్యాలెన్స్ చేసుకోవడం ఎక్కువగా అలవాటు చేసుకుంటారో వారు ఖచ్చితంగా ప్రపంచాన్ని ప్రభావితం చేసే వాళ్ళు అవుతారు. మనసు హృదయం బ్యాలెన్స్ అవ్వలేదనుకోండి, ఖచ్చితంగా మనం ఇన్బ్యాలెన్స్ అయిపోతాం, మనం మన రక్షణను కాపాడుకోలేం. అందుకే ఇక్కడ ఇలా అంటున్నాడు, నీ మనస్సును బహు జాగ్రత్తగా కాపాడుకొనుము, నీ కుమారులకును నీ కుమారుల కుమారులకును వాటిని నేర్పి అంటాడు.
కాపాడుకొనుము, నీకు నేర్పి.
ఇప్పుడు చెప్తున్నాను, మనసును బహు జాగ్రత్తగా కాపాడుకోవడం ఎలా? ఎలాగో తెలుసా? నీవు నేర్చుకున్నది ఎప్పుడు ఇంకొకరికి నేర్పిస్తానే ఉండాలి. నీవేం నేర్చుకున్నావో దాన్ని నువ్వు సాధన చేయాలి, ప్రాక్టీస్ చేయాలి, ఎప్పుడు ఇంకొకరికి చెబుతానే ఉండాలి. బైబిల్ ఏం చెప్తుందో తెలుసా? యూదా పత్రిక, సాక్ష్యం ఇచ్చుట ద్వారా తమను తాము రక్షించుకున్న వారు ఉన్నారంట. ఈ నోటితో మనం ఎప్పుడు క్రీస్తును గూర్చి, వాక్యమును గూర్చి, భక్తిని గూర్చి మాట్లాడుతున్నాం అనుకోండి, చెత్త రాదు. సాతాను ఎవరి హృదయాన్ని స్వాధీనపరచుకుంటాడంటే దేవునిని, దేవుని వాక్యాన్ని, దేవుని మనసును ప్రకటించకుండా కేవలం మనుషుల ఆలోచనలు మాత్రమే పట్టించుకొని వారు ఇలాగన్నారు, వీళ్ళు ఇలాగన్నారు, అది పరిస్థితి, ఇది పరిస్థితి, వాళ్ళ కులం ఇది, వాళ్ళ మతం ఇది, వాళ్ళ బ్రతుకులు ఇవి, వాళ్ళ పెళ్ళి ఇది, వీళ్ళ ఫంక్షన్లు ఇవి, ఇవే మాట్లాడుకుంటూ కూర్చుంటారే, అది అపవిత్రమైన ముచ్చట్లు అని అందుకే అన్నాడు. అపవిత్రమైన ముచ్చట ఏం చేస్తుంది? మనసుని పాడు చేస్తుంది. ఈ నాలుకనంట ప్రకృతికి ఏం చేస్తుందంట? ప్రకృతి చక్రమునకు చిచ్చు పెడుతుందని రాయబడింది.
ఎప్పుడైతే ఈ నాలుక వ్యర్థమైన దాన్ని పలుకుతుందో ఖచ్చితంగా మనసు పాడైపోతుంది. అప్పుడు నువ్వు నేర్పించేది ఏం నేర్పిస్తావు పిల్లలకి? నువ్వేం పలుకుతుంటావు అదే. హృదయం నిండిన దాన్ని బట్టే నోరు మళ్ళీ ఇక్కడికి వచ్చేస్తుంది పరిస్థితి అంతా. నీ హృదయం నిండా కూడా వ్యర్థత నిండింది కాబట్టి నీ నోరు కూడా వ్యర్థతే మాట్లాడుతుంది. కానీ నీ హృదయం నిండా ఒక్కసారి వాక్యాన్ని, దేవుని మనసును నింపుకొని చూడు. నువ్వు ఇక కళ్ళు తెరిచినా, పడుకున్నా, లేచినా, కూర్చున్నా, నువ్వు మాట్లాడిన ప్రతిసారి దేవుని ఉద్దేశం బయటకు వస్తుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. అప్పుడు దేవుడు ఏమంటాడు తెలుసా? నీ మనసుకు తోచినది చెయ్యుము, నేను నీకు తోడై ఉన్నానంటాడు. దేవునికి స్తోత్రం. చూస్తారా ఒకసారి ఆ వచనాన్ని కూడా మనం పరిశుద్ధ గ్రంథంలో చూద్దాం. రండి మీరందరూ కూడా మీ పరిశుద్ధ గ్రంథాలు తెరిచి ద్వితీయోపదేశకాండం ఆరు ఆరు చూ
నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఈ మాటలు నీ హృదయంలో ఉండవలెను. నీవు నీ కుమారులకు వాటిని అభ్యసింపజేసి నీ ఇంట కూర్చుండినప్పుడును, త్రోవను నడుచునప్పుడును, పండుకొనున్నప్పుడును, లేచినప్పుడును వాటిని గూర్చి మాట్లాడవలెను.
దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇంతకుముందు నేనేమన్నాను? పడుకున్నా సరే, కూర్చున్నా సరే, లేచినా సరే వాటిని గూర్చే మాట్లాడితే మన హృదయం స్టెబుల్గా ఉంటుంది, మన ఆలోచన స్టెబుల్గా ఉంటుంది. వేరే ఆలోచన మన మీద దాడి చేయదు. మీకు ఇప్పుడు ఇంకొక విషయం చెప్తున్నాను. అనవసరమైన చింత మన మనసుకు తెచ్చుకోవడం వల్ల సాతానికి మనమే మన ఇంటి తాళం చేతులు ఇస్తున్నట్టు. అవసరం లేనిది ఎక్కువగా ఆలోచించడం. నేను గాయపడి అనుభవించి చెప్తున్నాను. అది ఎంత వేదనో, ఎంత ఘోరమో, ఎంత చేదో నాకు చిన్నతనం నుంచి దేవుడు అనేక సార్లు గాయాన్ని పెట్టాడు కాబట్టి అనుభవించే చెప్తున్నాను. నేను నేను రుచి చూడకపోయి ఉంటే మీకు చెప్పడం నాకు సాధ్యమయ్యేది కాదేమో. అనుభవించాను కాబట్టి చెప్తున్నాను. మనం అనవసరమైన వాటి విషయంలో ఎక్కువగా ఆలోచిస్తే సాతాను చేతికి మన హృదయ తాళం చేతులు ఇచ్చినట్లే. వాడు దాన్ని లాక్ చేస్తాడు. కృపావరములు కలిగిన చాలామంది కొన్నాళ్లకు చల్లారిపోయి వారి వరాలని వాడలేరు. ఎందుకో తెలుసా? వారి హృదయ తాళం చేతులు సాతాను చేతుల్లోకి వెళ్ళిపోయినాయి. వారి మనస్సు సాతాను చేతుల్లోకి వెళ్ళిపోయింది. అందుకే ఇది జ్ఞాపకం చేసుకోలేకపోతుంది. లీడింగ్ పోగొట్టుకుంది, నడిపింపు పోగొట్టుకుంది. ఎందుకు పోగొట్టుకుంది? హృదయము మనసు రెండు సాతాను చేతుల్లోకి వెళ్ళిపోయాయి. దేవుని ప్రభావం దూరం అవుతుంది. పిల్లల పిల్లలకి ఇంకేం నేర్పుతారో తెలుసా? హృదయంలో నిండింది కాదు, సాతాను చెప్పిందే చెప్తారు. అపవిత్రమైన ముచ్చట్లు ఎందుకు అయ్యాయి అనుకున్నారు? సాతాను ఉంటాడు వారిలో, అందుకే ఆ ముచ్చట అపవిత్రం. దేవుని ముచ్చట ఎందుకు అపవిత్రం కాదు? అక్కడ దేవుడు ఉంటాడు. నేను మరలా చెప్తున్నాను, మీ స్వాభావికంగా చెడిన బుద్ధి సాతానుది, వాడి విత్తనం అది మీ హృదయంలో. ఎన్నిసార్లు చెప్పినా సరే మానుకోలేని ఆ స్థితి వాతవేయబడిన మనస్తత్వం అంటారు దాన్ని. దానికి సపోర్ట్ చేయకండి. ఎప్పుడు ఎప్పుడు సపోర్ట్ చేయొద్దు. కొడుకునైనా సపోర్ట్ చేయొద్దు, భార్యనైనా సపోర్ట్ చేయొద్దు, భర్తనైనా సపోర్ట్ చేయొద్దు. మన వాళ్ళని మనం ఎప్పుడు కూడా అలాంటి బుద్ధి కలిగి ఉన్నప్పుడు సపోర్ట్ చేయొద్దు. ఎప్పటికప్పుడు మనం చెప్తుండాలి, ఇది కరెక్ట్ కాదు, దీన్ని మానుకోవాలి నువ్వు అని చెప్పాలి. అలా కాకుండా దానికి సపోర్ట్ చేసిన మరుక్షణం మన హృదయంలోనికి వచ్చేస్తాడు సాతాను.
మనం దేనికి సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా అదే మనలోకి వస్తుంది, అవునా కాదా? కులానికి సపోర్ట్ చేస్తే అదే బుద్ధి వస్తుంది, మతానికి సపోర్ట్ చేస్తే అదే మతోన్మాదం వచ్చేస్తుంది, అదే వాక్యానికి సపోర్ట్ చేస్తే వాక్యంలోని ఆత్మ మనలోనికి వస్తుంది. Praise the lord. నేను మరలా చెప్తున్నాను, నీ కన్న బిడ్డ అయినా సరే, చేసుకున్న భర్త అయినా సరే, భార్య అయినా సరే, అన్నదమ్ములైనా సరే, వారు వ్యర్థత మాట్లాడుతున్నప్పుడు దయచేసి మీరు సపోర్ట్ చేయకండి. మీ సపోర్ట్ చేసిన మరుక్షణం మీ నుంచి దేవుని ప్రభావం వెళ్ళిపోతుంది. జాగ్రత్త. ఇప్పటి వరకు తెలియక చేశారు కాబట్టి ప్రభావం విడిచిపోలేదు, కానీ మీ నడిపింపు మాత్రం ఆగిపోయింది. చూస్తారు ఒకసారి ద్వితీయోపదేశ కాండంలోనే పది పదహారు చూడండి.
కాబట్టి మీరు సున్నతి లేని మీ హృదయమునకు సున్నతి చేసుకొని ఇక మీదట ముష్కరులు కాకుండుడి.
ఏం కాకుడి?
ముష్కరులు.
ముష్కరులు కాకుండుడి. ముష్కరులు అంటే అర్థం ఏంటంటే మూర్ఖులు, ఎంత చెప్పినా అర్థం చేసుకోలేని వారు, ఏమండి, మారు మనసు లేనివారు. ఎప్పుడు కూడా గుర్తుంచుకోండి, దేవుని హెచ్చరిక మన వైపు వచ్చినప్పుడు దానికి లోబడిన వాడు వర్ధిల్లుతాడు. లోబడట్లేదంటే మనలో ఈగో ఎక్కువగా పనిచేస్తుందని అర్థం. గుర్తుంచుకోండి, మన హృదయములు మందమై కొవ్వి ఇలాంటి స్థితికి దిగజారిపోతున్నాయని బైబిల్ చెప్తుంది. హృదయం ఏమవుతుందంట? కొవ్వి మందగిల్లి మీరు ఇలాగూ నాకు వేరైపోయిరని అంటాడు. కాబట్టి మన పిల్లలు కానీ మన వాళ్ళు కానీ అసలు ఎవరైనా సరే గుర్తుంచుకోండి, అవసరం లేని ముసలమ్మ ముచ్చట్లు పెట్టిన మరుక్షణం వారితో చెప్పాలి, ఇది మనకు అనవసరం, దీని గురించి మాట్లాడుతున్నావు అంటే నీ పక్కన సాతాను ఉన్నాడు. అదే వాక్యమును గూర్చి, దేవుని చిత్తమును గూర్చి మాట్లాడండి, మీ హృదయం ఫలభరితంగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది, పరిశుద్ధాత్ముడు మిమ్మల్ని ఏలుతాడు. తగిన సమయంలో మీకు ఆలోచన వస్తుంది, మీ ఆలోచన యావత్తు నెరవేర్చడానికి దేవుడు మీ పక్కనే ఉంటాడు. Praise the lord. అదే ద్వితీయోపదేశకాండం చూడండి ఒకసారి, మీరందరూ మీ పరిశుద్ధ గ్రంథాలు తెరవండి. ద్వితీయోపదేశకాండం పదకొండు పదహారు
మీ హృదయము మాయలలో చిక్కి త్రోవ విడిచి ఇతర దేవతలను పూజించి వాటికి నమస్కరింపకుండా మీరు జాగ్రత్త పడుడి.
చూసారా? ఎందులో చిక్కి అంట? మాయలో చిక్కి త్రోవ విడిచి.
త్రోవ విడిచి.
ఈ అనవసరమైనవి మనం సపోర్ట్ చేసినా సరే విన్నా సరే ఏమవుతుంది? ఆటోమేటిక్గా మాయలో చిక్కి. మన పొరపాటు వన్ పర్సెంట్ ఉన్నా సరే దాని విషయంలో ఎదుటి వ్యక్తికి బ్రదర్ క్షమించండి మాదే పొరపాటు అని చెప్పుకున్నప్పుడు సాతాను సిగ్గుపడతాడు మన దగ్గరికి రావడానికి. నిజం చెప్తున్నాను, చాలాసార్లు మనిషికున్న నైజం ఎలాంటిది అంటే తప్పును ఒప్పుకునే ముందు అబద్ధాలు ఆడేస్తాడు, కవర్ చేసుకుంటాడు, తనకు తాను సపోర్ట్ చేసుకుంటాడు. ఎప్పుడు ఆ పని చేయొద్దు. మనం మన వారికి ఎవరికైనా సపోర్ట్ చేసామంటే అక్కడ న్యాయం ఉండి తీరాలి. ఆ న్యాయం ఉంటే ఎంత దూరమైనా వెళ్ళొచ్చు, ఎంత దూరమైనా ఎంత ఖర్చైనా న్యాయం కోసం వెళ్ళాలి. ఎందుకంటే దేవుని సింహాసనం దేని మీద ఆధారమై ఉంది? నీతి, న్యాయం. లేదనుకోండి సింహాసనం నిలవదు అని అర్థం. చాలామంది తమను తాము సపోర్ట్ చేసుకోవడం ద్వారా ఏమవుతుందంటే ఈ ప్రేమ దోషములను గప్పునన్న మాట పెడుతున్నారు అడ్డు.
అస్సలు ఈ పొంతన ఇక్కడ సెట్ అవ్వదు. ప్రేమ దోషములను కప్పు అన్న మాటకు అర్థమే వేరు. ప్రేమ తప్పులను కప్పదు. మరలా చెప్తున్నా, తప్పులను కప్పదు, దోషములను కప్పును. తప్పులేమిటి, దోషములేంటి, రెండు ఒకటే కదా. అవును, దాదాపుగా రెండు ఒకలాగే ఉంటాయి. కానీ ఒక విషయం చెప్పనా, నీకు వ్యక్తిగతంగా ఒక వ్యక్తితో జరిగినది మాత్రం దాన్ని నువ్వు దోషం అనుకోవచ్చు. కానీ నీ ద్వారా సమాజానికి జరుగుతున్నది అది తప్పు అనాల్సి వస్తుంది. ఎందుకంటే అది ఒక్కరితో ముడిపడి లేదు, అనేకులతో ముడిపడి ఉంటుంది. కానీ నీ పర్సనల్ లైఫ్లో నీ స్నేహితులు, బంధువులు, అన్నదమ్ములు వీళ్ళ మధ్యలో జరిగేది ఉంటుంది, అది దోషం. సమాజంలో ఎవరైనా చేస్తే దోషం చేసి అనరు, తప్పు చేసావు నువ్వు అంటారు. కానీ పర్సనల్గా వచ్చేసరికి దాన్ని ఏమనొచ్చు? దోషం. దేవునికి నీకు మధ్యలో దోషం అడ్డుగా ఉంటుంది, ఎందుకంటే పర్సనల్ అనమాట. తెలుగు వకాబులరీ ఎంత అందమైందంటే ప్రతి అక్షరం మాట్లాడుతుంది మనతో భావగర్భితంగా. భాషలు అనేకము కలుగుట కూడా దేవుని చిత్తమే. ఇందులో సాతాన్ని అదిమి పెట్టడానికి కూడా భాషలు ఎక్కువగా కలిగాయి. దేవునిలోని అనంత కోటి తత్వాలను వివరించడానికి దేవుడు అనేక భాషల్ని పెట్టాల్సి వచ్చిందంట. మరలా చెప్తున్నాను, దేవునిలోని అనంత కోటి తత్వాలను మనకు అర్థమయ్యేటట్లు చేయడానికి దేవుడు అనేక భాషలు పెట్టాడు. ఒక భాషలో ఉన్న ఒక పదం ఇంకో భాషలోకి వెళ్ళేసరికి మీనింగ్ మారుతుంది. భావం ఒకేలాగా వస్తుంది కానీ కొన్ని మీనింగ్స్ మారుతాయి. చూడండి, తెలుగులో ఒక పదానికి నానా అర్థాలు కనబడతాయి. ఇంగ్లీష్లో కొన్నిసార్లు అవేం కనబడవు, డైరెక్ట్ వర్డ్ ఉంటుంది. దానికి మరలా ఇంకొక వర్డ్ మేబీ తోడవుతుందేమో కానీ నాలుగైదు అయితే దొరకవు. కానీ తెలుగులోకి వచ్చేసరికి ఒక్కొక్క పదానికి నాలుగైదు దొరుకుతాయి. హిందీలోకి వెళ్ళేసరికి ఇంకో విధంగా ఉంటుంది. కొన్నిసార్లు తెలుగులో కరెక్ట్ కంఫర్ట్ వర్డ్ దొరకదు, ఇంగ్లీష్లో కంఫర్ట్గా దొరుకుతుంది ఒక పదం. అలాగనమాట. దేవుడు ఒక్కొక్క చోట ఒక్కొక్క కంఫర్ట్ని ఎందుకు పెట్టాడంటే ఆయనలోని కోటాను కోట్ల తత్వాలు మనకు అర్థం అవడానికి. Praise the Lord. నేను గర్విస్తున్నాను తెలుగువాడిగా పుట్టినందుకు. ఎందుకు చెప్పనా, ఫైనల్ డేస్లో, ఈ చివరి దినాల్లో ప్రపంచానికి దేవుని జ్ఞానం తెలుగులో నుండే వెళ్ళబోతుంది. Praise the Lord. అందుకే దేవుడు తెలుగును ప్రత్యేకంగా ఎన్నుకున్నాడు. తెలుగు కూడా హెబ్రీ భాష పరిభ్రమమే, అక్కడి నుండే వచ్చింది. ఎందుకంటే హెబ్రీల్లో నుంచే వచ్చిన వారు ఇక్కడికి వచ్చారు ప్రారంభంలో. అప్పటికి ఇది ఖాళీ ప్రదేశం, వారు ఇక్కడ నివసించారు. ఏమండి, ద్రావిడులుగా పిలువబడ్డారు, జంబూ ద్వీపం అని దానికి పేరు పెట్టుకున్నారు. ఆ తర్వాత ఎప్పటికో ఆర్యులు దండెత్తి వచ్చారు. ఇదంతా చరిత్ర మనకు తెలుసు. ఇక్కడికి వలస వచ్చినటువంటి వారు హెబ్రీ భాషలోంచి వచ్చినటువంటి భాషలు మాట్లాడేవారే. సంస్కృతం అది కూడా హెబ్రీ భాషా పదం నుండి వచ్చింది. అందుకే నేనేమంటున్నానంటే అబ్రహాము కూడా తెలుగువాడే. ఒక మాట చెప్పాలంటే నేను అబ్రహాము సంతానమే. దేవునికి స్తోత్రం కలుగును గాక. Praise the Lord. Right. ఇదంతా ఎందుకు చెప్పాల్సి వచ్చింది?
తెలుగు పదం ఎత్తుకున్నాను కాబట్టి, దీన్ని వకాబులరీ అన్నాను కాబట్టి. వకాబులరీ పదం ఎందుకు ఎత్తుకోవాల్సి వచ్చింది? ఎందుకు ఎత్తుకోవాల్సి వచ్చిందంటే ఇదిగో ఇక్కడ ఈ వచనం చదువుకున్నాం కాబట్టి పదహార వచనంలో, మీ హృదయము మాయలో చిక్కి త్రోవ విడిచి ఇతర దేవతలను పూజించి వాటికి నమస్కరింపకుండా మీరు జాగ్రత్త పడుడి. మాయలో చిక్కుతుంది, మార్గం కూడా తప్పుతుంది. ఇది మాయలో చిక్కకుండా మార్గం తప్పకుండా ఉండాలంటే నువ్వు రోజు సాధన చేయాలి, ప్రాక్టీస్ చేయాలి. ప్రాక్టీస్ చేయాలంటే ఏం చేయాలంట? మనకు తెలిసింది ఇంకొకరికి నేర్పుతూనే ఉండాలి, చెబుతూనే ఉండాలి, నేర్చుకుంటూనే ఉండాలి. అందుకే నేను చెప్తాను, ప్రతిరోజు రెండు మెసేజ్లు వినండి, ప్రతిరోజు బైబిల్ చదవండి, టైం వేస్ట్ చేయకండి. నాకు టైం లేదని అనకండి. మీ హృదయాన్ని మీరు కాపాడుకోకపోతే మీ భక్తి ఎంత గొప్పదైనా అదంతా వ్యర్థమైపోతుంది. సమూయేలు గ్రంథంలో ఉన్న మాట చూస్తారా మీరు అందరూ ఒకసారి? సమూయేలు గ్రంథం మొదటి గ్రంథం పదమూడు పద్నాలుగు చూడండి.
యెహోవా తను చిత్తానుసారమైన మనసు గల ఒకని కనుగొని ఉన్నాడు. నీకు ఆజ్ఞాపించిన దాన్ని నీవు గైకొనకపోతివి గనుక యెహోవా తన జనుల మీద అతనిని అధిపతినిగా నియమించెను.
రైట్. చిత్తానుసారమైన మనస్సు గల వారిని దేవుడు ఏం చేస్తాడంట? అధిపతులుగా నియమించి వాడుకుంటాడు. కాబట్టి దేవుని చిత్తానుసారమైన మనస్సు దేవుని వాక్యముతో, దేవుని ఆలోచనలతో మనము ప్రాక్టీస్ చేస్తేనే వస్తుంది. ఇంకొక విషయం కూడా పద్నాలుగో అధ్యాయం చూడండి, అదే సమూయేలు గ్రంథంలో మీకు చాలా అద్భుతమైన ఇంకొక విషయం కనబడుతుంది. ఏడో మాట,
అతడు నీ మనసులో ఉన్నదంతయు చేయుము,
దేంట్లో ఉన్నదంతా? నీ మనసులో ఉన్నదంతా చెయ్యము.
పోదము రమ్ము, నీ ఇష్టానుసారముగా నేను నీకు తోడుగా నున్నానని అతనితో చెప్పెను.
బా, ఎంత అద్భుతమైన మాట అండి. నీ మనసులో ఉన్నదంతా చెయ్యము, నీ ఇష్టానుసారంగా చెయ్యు, నేను నీకు తోడై ఉంటాను అంటున్నాడు. కాబట్టి దేవుడు మనకి వాగ్దానం ఇచ్చినట్లుగా మనం బ్రతకాలి. ఆమేన్. ఎప్పుడు ఈ వాగ్దానం కలుగుతుంది చెప్పండి? నీ మనసులో ఉన్నదంతా చెయ్యము అంటే హృదయము నిండిన దాన్ని బట్టే నోరు మాట్లాడు అన్నట్లుగా వాక్యముతో, దేవుని ఐడియాలజీతో, ఉద్దేశంతో నీ మనసు నిండిందనుకో, నీ మనసులో ఉన్నదంతా నువ్వు చెయ్యొచ్చు. ఏం చేసినా తప్పు ఉండదు అప్పుడు, ఎందుకంటే నువ్వు తప్పు చేయవు కాబట్టి. నువ్వు ఏం చేసినా దాన్ని దేవుడు సపోర్ట్ చేస్తాడు. నీ మనసులో ఉన్నదంతా చెయ్యి అంటాడు. నీ ఇష్టం వచ్చింది చేయి, నేను నీకు తోడై ఉన్నాను అంటాడు. Praise the lord. కాబట్టి దయచేసి ఇది గమనించండి. తప్పులను సపోర్ట్ చేయకండి. తర్వాత పొరపాటు మాటల్ని సపోర్ట్ చేయకండి. మనవాడే కదా, మనవాళ్లే కదా అని ఎప్పుడైతే మనం వెనకేసుకొస్తామో మనం ఆటోమేటిక్గా వెనకబడిపోతాం. దేవుడు గమనిస్తున్నాడు, చూస్తున్నాడు. ఆయన సింహాసనం న్యాయం మీద, నీతి మీద నిలవాలి. కాబట్టి ఈ రోజు నుంచి మనల్ని మనం సపోర్ట్ చేసుకోవద్దు. మనం న్యాయాన్నే సపోర్ట్ చేయాలి, అదే మనలో ఉండాలి. Praise the lord. ఈ ప్రాక్టీస్ చేయండి. ఎప్పటికైనా ఇంకా అన్యాయం చేయాలనిపించదు, మనల్ని మనం సపోర్ట్ చేసుకోవాలనిపించదు. ఇది తప్పేనండి, కరెక్టేనండి అంటాం. చాలాసార్లు మన వాళ్ళు చేసిన తప్పులు కూడా మనం సపోర్ట్ చేయడం వల్లే గొడవలు ఎక్కువ అవుతాయి. అదే చూడండి, ఒక చోటుకి వెళ్ళాం, మన తమ్ముడే వచ్చి మనకు చెప్పాడు, అన్న పలానా వాళ్ళు నన్ను కొట్టారు అని. మనం సడన్గా వెళ్ళిపోయాం అక్కడికి ఆవేశంతో. తప్పు ఎవరిది అని తెలుసుకోకుండా వారితో గొడవ పడతాం. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత బ్రదర్ తప్పు ఎవరిది, ఎలా జరిగింది, అసలు మాదా మీద ఒకసారి చూద్దాం కూర్చొని మాట్లాడామనుకోండి, తప్పు ఒకవేళ మనదే ఉంటే మమ్మల్ని క్షమించని బ్రదర్ అంటే అసలు గొడవే లేదు. అరే వాళ్ళ అన్నయ్య మంచి యథార్థవంతుడు అంటే అని వాడు కూడా ఆలోచిస్తాడు, మన మాట కూడా ఒక మాట వినడానికి ట్రై చేస్తాడు. మనలో అన్యాయం ఉండే మనం నోరేసుకొని పడ్డాం అనుకోండి, మన దేవునామం అవమానింపబడుతుంది, మనం నేర్చుకుంటున్న వాక్యం అవమానింపబడుతుంది, మనల్ని ఇంకెవరు లెక్క చేయరు, మన నోటి మాట అబద్ధం అంటారు. అసలు క్రైస్తవులు ఇట్లాంటి వాళ్ళని పేరు రావడానికి కూడా అన్యాయాన్ని సపోర్ట్ చేయడమే. నష్టపోయినా పర్వాలేదు, న్యాయాన్ని గెలిపిద్దాం మనం. అప్పుడు అంటాడు ప్రభు, మీ మనసులో ఉన్నదంతా చెయ్యుడు. ఇప్పుడు మీరు న్యాయంగా ఆలోచిస్తున్నారు కాబట్టి మీ ఇష్టంకి నచ్చింది చెయ్యండి, ఇప్పుడు నేను మీకు తోడై ఉంటానంటాడు. అలాగూ దేవుడు మనకు తోడై ఉండును గాక. ఈ ఉన్నత వ్యక్తిత్వాన్ని ఈరోజు కట్టుకోండి, రేపటి నుంచి మీ బ్రతుకులు దేదివ్యమానమైన వెలుగుగా మారుతాయి. ప్రార్థన చేసుకుంటాం. సర్వశక్తిమంతుడైన మా దేవుడా, ఈరోజు మా వ్యక్తిత్వాన్ని కట్టడానికి మనసు హృదయమును గూర్చిన కొన్ని సంగతులు మీరు మాకు చెప్పినందుకు వందనాలు. ఇందులో భాగంగా భాషల్లో ఉన్నటువంటి భావాన్ని కూడా మీరు చెప్పారు, డెప్త్ని మీరు మాకు అందజేశారు, అందును బట్టి నీకు వందనాలు. ఈరోజు ఒక కొత్త విషయం కూడా మేము నేర్చుకొని వెళ్తున్నాం, మా వ్యక్తిత్వాన్ని కట్టుకుంటున్నాం, అదే సమయంలో భాషలను గూర్చి ఒక ఆలోచన కలిగి వెళ్తున్నాం. మా ప్రభువా, మమ్మల్ని దర్శించినందుకు వందనాలు. ఈ రోజు నుంచి మా నోటిని, మా మనసును, మా హృదయాన్ని మేము కాపాడుకుందుముగాక. మమ్మల్ని మేము నీ అధికారానికి అప్పగించుకుంటూ యేసు పేరట ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. May God bless you. దేవుడు మీకు తోడై ఉండును గాక. సర్వ సత్యమేవ జయతే. ఆమేన్.
ఆమేన్.